నమస్తే my dear beautiful Telugu lovely friends. చాలా రోజులు అయిపోయింది మీకోసం యూట్యూబ్ వీడియో చేసి. ఈరోజు నేను డిసైడ్ అయిపోయాను అద్భుతంగా మీకు ఒక వీడియో చేయాలని. ఎస్, సో hooponopono ఎలా చేయాలి, అసలు ఎందుకు చేయాలి, hooponopono చేసి ఎవరిని ఇంప్రెస్ చేయాలి, ఓకే, ఎలాగా స్ట్రాంగ్గా మైండ్ సెట్ని క్రియేట్ చేసుకోవాలి, దానివల్ల మన రియాలిటీని ఎలా చేంజ్ చేసుకోవాలి. ఎస్, ఈరోజు ఇవన్నీ నేర్చుకుందాం. సో రియాలిటీ అంటే ఏంటి, అసలు దేనివల్ల మనకు ఈ ఛాలెంజెస్ వస్తాయి, లేకపోతే ఈ హెల్త్ ఇష్యూస్ వస్తాయి, లేకపోతే ఈ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ వస్తాయి, లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, అనుకున్నవి జరగకపోతే దేనివల్ల జరగట్లేదు, అసలు ఎక్కడ చేంజ్ చేస్తే అనుకున్నవన్నీ జరుగుతాయి. అవన్నీ కూడా very very important my dear friends. అందరూ నేర్చుకోవడం, అందరికీ తెలుసుకోవడం. సో ఈరోజు నేను one two three four four tips and tools ఇస్తాను. ఇవి సీరియస్గా ఫాలో అవ్వండి, మీకే తెలుస్తుంది ఎంత బ్యూటిఫుల్గా లైఫ్ చేంజ్ అవ్వచ్చు. ఓకే, చూసేయండి. వీలైతే పెన్ను పేపర్ తీసుకుని రాసేసుకోండి. ఓకే, ఎస్, మీరే కనుక మొదటిసారి నన్ను చూస్తున్నట్టయితే ఈ ఛానల్లో నా పేరు వర్ధిని, నేను law of attraction coach and certified hooponopono హీలర్ని. Okay my dear friends, yes, ఇది beautiful subconscious mind, inner child. ఎందుకు దీన్ని ఇన్నర్ చైల్డ్ అంటారంటే, ఇది మనకంటే మన ఫిజికల్ బాడీ, ఈ ఫిజికల్ బాడీ ఏజ్ ఎంతైనా అవనివ్వండి, కానీ ఈ సబ్ కాన్షియస్ మైండ్ మనకంటే ఎన్నో సంవత్సరాలు పెద్దది. వేల వేల సంవత్సరాల నుంచి మనతో వస్తుంది, సోల్లో ఉంటుంది. సోల్ అంటే ఏంటండి? మన చుట్టూతో ఉన్న ఎనర్జీ ఫీల్డ్, మనం మన బాడీ కాదు. ఎస్, సరే, అదంతా మీకు ఆల్రెడీ నేను చెప్పేశాను. ఈరోజు మన సబ్జెక్ట్లో ఈ ఇన్నర్ చైల్డ్లో అసలు ఏం జరుగుతుంది, మన కళ్ళతో ఏ కళ్ళతో చూస్తే, మనం కళ్ళతో ఏం చూస్తాము, కాన్షియస్లీ మనం ఎటువైపు ఫోకస్ పెడతామో అదంతా ఇక్కడ రికార్డ్ అవుతుంది. This is the recorder. ఇది ఈ సబ్ కాన్షియస్ మైండ్ అనేది camera, on going camera. Consciously నువ్వు ఎటు చూసినా, ఎటు తిన్నా, ఏం తిన్నా, ఏం మాట్లాడినా, ఎస్పెషల్లీ ఏం ఆలోచించినా ఇది రికార్డ్ చేసుకుంటుంది.
చేసుకుంటే నాకేంటి అని అనుకుంటున్నారా? ఇది చేసుకుంటే, ఇది ఏమి రికార్డ్ చేస్తే, అంటే కాన్షియస్లీ ఒకటే ఒకటే ఆలోచిస్తూ, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒంట్లో బాగాలేదు అంటే ఒంట్లో బాగాలేదు నాకేమన్నా జరుగుతుందేమో భయపడుతూ మనం ఉంటే, అదే ఆలోచిస్తుంటే దీనికి ఏం తెలియదండి. ఇది లాజికల్ మైండ్ కాదు, రీజనింగ్ మైండ్ కాదు. మనం ఏది ఆలోచిస్తే అది దీని మీద ఇంప్రెస్ అవుతుంది. ఒకటే ఆలోచిస్తుంటే left and right neurons connect అయ్యి న్యూరోపాత్ వేస్ ఏర్పడతాయి. అలా రోజు ఒకటే మా ఆలోచిస్తుంటే ఒక న్యూరాన్ ఇంకో న్యూరాన్ కలిసి అలాగే రోజు ఆలోచిస్తూ ఉంటే ఈ న్యూరాన్స్ అన్నీ కనెక్ట్ అయ్యి మనకు ఒక న్యూరో పాత్వే ఏర్పడుతుంది. దాన్ని మన బిలీఫ్స్ అంటారు. అదే అదే ఆలోచిస్తూ ఉంటే కొన్ని నెలల ద్వారా లేకపోతే సంవత్సరాల నుంచి అవన్నీ కలిపి ఒక పెద్ద పారామౌంట్ బిలీఫ్ వస్తుంది. ఇక్కడ ఏది న్యూరోపాత్ వేస్ ఉంటాయో, ఓకే అండి, మన బ్రెయిన్లో దీని ఇది ఏమి ఇది ఇంప్రెస్ అవుతే మన బ్రెయిన్లో న్యూరోపాత్ వేస్ వస్తాయి. ఇవన్నీ ఏదైతే ఉంటాయో అవి ఎక్స్ప్రెస్ అవుతాయండి బయట. ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ బయట ఉన్న దానిలో ఒక మిర్రర్ ఇమేజ్ లాగా కనిపిస్తాయి. ఇది మన రియాలిటీ కంట్రోలర్ అంటారు. అంటే కాన్షియస్లీ, అంటే ఇప్పుడు మనం వెళ్ళి నేను ఈ కాఫీ తాగుతా, లేకపోతే నేను ఈ టీ తాగుతాను, లేకపోతే నేను ఇది స్వీట్ తింటాను, లేకపోతే నేను హాటే తింటాను, లేకపోతే నేను ఈ డ్రెస్ వేసుకుంటాను, అలా చాయిస్ తీసుకున్న ప్రతిసారి మన పర్సనాలిటీని మనం చెప్తే, ఏం చెప్తే అది ఇంప్రెస్ చేస్తే, ఏది ఇంప్రెస్ చేస్తే అది మనకు ఎక్స్ప్రెస్ అవుతుంది. అంటే మన శరీరం మీద పడుతుంది మనం ఏం ఆలోచిస్తున్నామో. అలాగే ఏది ఎక్కువ ఆలోచిస్తాము దీంట్లో, సపోజ్ మనం ఎక్కువ నెగిటివ్ ఆలోచిస్తున్నాం అనుకోండి, ఈ నెగిటివిటీ అంతా కూడా అది వెళ్ళి తీసుకొస్తుంది. దేన్ని? నెగిటివ్ పీపుల్ని, నెగిటివ్ సిచ్యువేషన్స్ని, అంటే సంఘటనలు. సపోజ్ మనకి సడన్గా అనుకోకుండా ఏదో ఒక హెల్త్ ఇష్యూ, లేకపోతే రిలేషన్షిప్స్లో ప్రాబ్లమ్స్, లేకపోతే సిచ్యువేషన్ లాస్ రావడం కానీ, బిజినెస్లో ఎనీథింగ్, ఎవ్రీథింగ్ is మన మనం ఏం ఆలోచిస్తున్నామో దీంట్లో ఉంటుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ సిచ్యువేషన్స్ని, పీపుల్ని తీసుకొస్తుంది. దీని మీద ఏది ఇంప్రెస్ చేస్తే, ఇంప్రెస్ అంటే ఏంటండి, మన ఒక ముళ్ళ దారి ఉంది, దాంట్లోనే ఇంకొకసారి నడిచి దాంట్లో ఆ ముళ్ళు తీసి అక్కడక్కడే నడుస్తూ ఉంటే పక్కనంతా ముళ్ళు ఉంటాయి కానీ ఒక దారిలాగా ఉంటుంది కదండి, అదే పాత్వే అంటారు. దీని మీద ఏది ఇంప్రెస్ చేస్తే అది మనకు ఎక్స్ప్రెస్ చేస్తుంది మిర్రర్ లాగా. సో my dear friends, ఇప్పుడు దాకా మీరు ఎంత నెగిటివ్గా ఆలోచించారో దాని రిజల్టే ఈరోజు మనం అనుభవిస్తున్నాం. The reality బాలేదు అంటే మీ ముందు సమస్యలు ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎగ్జామ్ రాయాలంటే భయం వేస్తుంది, ఎగ్జామ్స్ పాస్ అవ్వట్లేదు, లేకపోతే జాబ్కి వెళ్తున్నారు, జాబ్ అక్కడ దాకా వస్తుంది, లేకపోతే వివాహం జరగట్లేదు, పెళ్లి మ్యాచెస్ కుదురుతున్నాయి కానీ ఎవరు మిమ్మల్ని ఇష్టపడట్లేదు, సెటిల్ అవ్వట్లేదు మ్యాచ్. అంటే అర్థం ఏంటో తెలుసా అండి? ఇక్కడ ఇంప్రెషన్ లేదు జరుగుతుందని, ఇక్కడ ఇంప్రెస్ చేయలేదు మీకు వస్తుందని, ఇక్కడ అసలు లేదు ఆ బ్లూ ప్రింట్ అని అర్థం చేసుకోండి. బయట ప్రపంచంలో మార్చడానికి ట్రై చేయొద్దు. Don't waste your time my dear friends. ఎందుకంటే బయట ప్రపంచంలో ఏమీ లేదు. ఇక్కడ నా ఇన్నర్ చైల్డ్ సరిగ్గా పెడతా. ఈ ఇన్నర్ చైల్డ్ మీద ఇంప్రెస్ చేయాలి. దీని మీద ఇంప్రెస్ చేస్తే, దీని మీద అంటే ఎలా చేయాలి? ఇరవై ఒక్క రోజులు ఏం చేయాలి? జరిగిపోయింది, జరిగిపోయింది అని దీని మీద ఇంప్రెస్ చేయాలి. దీన్ని ఇంప్రెస్ చేస్తే చాలండి. మనం బయట చూస్తూ ఉంటే మనం స్టక్ అయిపోతూ ఉంటాం, సఫర్ అవుతూ ఉంటాం. బయట చూడగానే అరే ఇది రియాలిటీ, నాకు లేదే, నాకు రాలేదే, మళ్ళీ అటాచ్ అవుతాం నెగిటివ్ ఎమోషన్ తోటి. బయట చూడటం ఆపేయండి. లోపల ఏముందో బయట ఎలాంటి ఛాలెంజ్ సిచ్యువేషన్ వచ్చినా నాలో ఏముంది, my dear inner child, నేను ఇది చూస్తున్నాను. డిలీట్ అంటే ఆల్రెడీ ఇక్కడ ఇంప్రెషన్ ఉంది, దీన్ని తీసేయి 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 అని అడుగుతున్నాం. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా అంటే మీ ఫిజికల్లీ, మీ రిలేషన్షిప్స్లో, మీ ఫైనాన్షియల్లో, లేకపోతే మీ కెరియర్లో ఎలాంటిది వచ్చినా అడగాల్సింది దీన్నే. అడగండి, what is there in me, నేను నాలో ఏముంది, ఏ ఇంప్రెషన్ ఉంది, నా బయట ప్రపంచంలో నేను ఇది ఎక్స్ప్రెస్ అవుతుంది, తీసేయి. అంతే simple, very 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 simple. మళ్ళీ ఏం చేయాలి? క్రియేట్ చేసుకోవాలి. ఏం కావాలో ఏం చేయాలి? మార్నింగ్ లేచి నాకు ఇది వచ్చేసింది, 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 జరిగిపోయింది, జరిగిపోయింది, జరిగిపోయింది. ఇక్కడ ఇంప్రెస్ చేయాలి. ఇక్కడ ఇంప్రెస్ చేయకపోతే మీ మనకి ఇక్కడ అసలు ఎక్స్ప్రెస్ అవ్వదు. ఇక్కడ ఎన్ని రోజులు పడుతుంది ఇంప్రెస్ చేయడానికి? Twenty one days minimum. కొంతమందికి పాత్వేస్ రావడానికి త్రీ మంత్స్ కూడా పడుతుంది. కానీ ట్వంటీ వన్ డేస్లో ఇది నేర్చుకుంటుంది. ఏం నేర్చుకుంటుంది? డిలీట్ చేయడం నేర్చుకుంటుంది. ఏం డిలీట్ చేస్తుంది? పాత ప్యాటర్న్స్. ఏంటి పాత ప్యాటర్న్స్? మన పాత ఆలోచనలు, పాత లిమిటింగ్ బిలీఫ్స్, నా దగ్గర లేదు, రాదు అన్నది. కాన్షియస్లీ మనకే ఒక చాయిస్ ఉంటుంది. ఐదర్ దీని రూమ్ని క్లీన్ చేసుకోమని చెప్పడం. ఏంటి క్లీన్ చేసుకోవడం? పాతది ఏమేసామో మన లిమిటింగ్ బిలీఫ్స్ని అవి క్లీన్ అవుతాయి. కొత్తగా మనం క్రియేట్ చేసుకోవాలి కాన్షియస్లీ.
దీని మీద మళ్ళీ ఇంప్రెస్ చేయడానికి ట్వంటీ వన్ డేస్ పడుతుంది my dear friends. First deletion అంటే ఎలా చేసుకోవాలి? Number one point number one point number one, నాలో ఏముంది? నాకు ఇంకా జాబ్ రాలేదు. నాలో ఏముంది? నా ల్యాండ్ ఇంకా అమ్ముడుపోలేదు. నాలో ఏముంది? నాకు డబ్బు లేదు. నేను ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. నాలో ఏముంది? నాకు పెళ్లి కుదరట్లేదు. తీసేయి. Twenty one days on going చెయ్యాల్సిందే. I'm sorry, please forgive me, thank you, I love you my dear inner child. Let go. తీసేయాలి పాత న్యూరాన్స్ కనెక్షన్స్. ఇది let go చేస్తే ఆ మెమరీని న్యూరాన్ కనెక్షన్స్ పోతాయి. కొత్త ప్యాటర్న్స్ ఎలా ఏర్పరచుకోవాలి? క్రియేషన్, ఒక క్రియేషన్ బుక్ తీసుకొని ఆల్రెడీ వచ్చేసింది వచ్చేసింది ఒక క్రియేషన్ బుక్లో రాస్తే సరిపోదు my dear friends. మనం క్రియేషన్ బుక్లో రాసి రోజంతా రాలేదే, అయ్యో ఇప్పుడు ఎలాగంటే ఎవరు వింటున్నారు? On going inner child, on going camera. మళ్ళీ పాత ప్యాటర్న్స్, ఇక్కడ ప్యాటర్న్స్ ఏముంటే అక్కడ ఎక్స్ప్రెస్ అవుతుంది. There is nothing outside. ఇక్కడ లేదు అంటే ఇక్కడ ఇక్కడ మార్చాలి, ఇక్కడ డిలీట్ చేయాలి, కొత్త ప్యాటర్న్స్ ఇక్కడ ఏర్పరచాలి. ఏంటి ఇక్కడ? This is also energy. This is the aspect of our soul. సోల్లో ఒక భాగం ఇది. సబ్ కాన్షియస్ మైండ్ మనలో ఒక పార్ట్, మనలో చైల్డ్. కానీ ఇది మన ఫిజికల్ బాడీ కంటే ఎన్నో ఎన్నో వేల సంవత్సరాల నుంచి డేటా తీసుకొస్తూ ఉంది. దాన్ని మన రియాలిటీలో ఆ డేటాను క్లీన్ చేసుకోవడమే మన లైఫ్ అని అర్థం చేసుకోండి అందరూ. Okay, very very easy my dear friends. So మన బాధ్యత మన సోల్లో ఉన్న డేటాని క్లీన్ చేయడం. ఆ క్లీన్ చేస్తూ ఉండగానే మన authentic self, clean, love, no data. మనకి ఏం కావాలో అది క్రియేట్ చేసుకోవచ్చు దాని మీద. Okay my dear friends, number one deletion, నాలో ఏముంది, నేను ఇలా చూస్తున్నాను. నెంబర్ టూ క్రియేషన్, క్రియేషన్ నాకు ఆల్రెడీ జరిగిపోయింది. నెంబర్ త్రీ మెయింటైన్ చేయడం త్రూ అవుట్ the day. నాకు వచ్చేసింది, నాకు ఆల్రెడీ జరిగిపోయింది, నేను అద్భుతమైన నాకు వచ్చేసింది అని మీ ఫిజికల్ బాడీ, మీ థాట్, మీ ఎమోషన్, ఎవ్రీథింగ్ ఉండాలి. ఈ మధ్యలో మీకు ఏ కోపం వచ్చినా, ఏ భయం వచ్చినా, ఏ కంగారు వచ్చినా, ఏ వరి వచ్చినా అది మీ బాధ్యత. ఆల్రెడీ డేటా ఉంది, కంగారు, భయం, కోపం, దాన్ని లవ్ చేయాలి. I'm sorry, please forgive me, thank you, I love you మా కోపం. I'm sorry, please forgive me, thank you, I love you irritation. అవి కనుక మనం కరెక్ట్ చేసుకోకపోతే మనకు కావాల్సిన థింగ్స్ అన్నీ, అంటే జాబ్ కానీ, రిలేషన్షిప్ కానీ, హెల్త్ కానీ, నేను ఇక్కడ వైబ్రేట్ చేస్తున్నా. సో అవన్నీ high ninety nine point nine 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 high ఎనర్జీలో ఉంటాయి. వాటికి వెళ్ళాలి అంటే ఏం చేయాలండి? వాటికి వెళ్ళాలి అంటే మీరు బ్యూటిఫుల్గా హై ఎనర్జీలో ఉండాలి. హై ఎనర్జీలో ఉండాలంటే ఎప్పుడు కోపం వచ్చినా, ఎప్పుడు భయం వచ్చినా, ఎప్పుడు కంగారు వచ్చినా దాన్ని లవ్ చేయాలి. I'm sorry, please forgive me, thank you. దాంట్లో మన చైల్డ్లో ఒకటే ఒక రూపం, దాన్ని మీరు లవ్ చేయాలి. I'm sorry, please forgive me, thank you, I love you. నా కోపం ట్రాన్స్మ్యూట్ అయిపోతుందండి. మన బాధ్యత కొత్తగా కావాలి అంటే కొత్తగా అన్ని నేర్చుకోవాలి. మాన్యువల్, మన మైండ్ ఎలా పనిచేస్తుంది, మన సోల్ ఎలా పనిచేస్తుంది, అన్నీ అంటే ఏంటి తెలుసుకోవాలి. పాతగా ఆలోచిస్తూ, పాతగా రియాక్ట్ అవుతూ, పాతగా కోపం తెచ్చుకుంటూ, పాతగా బాధపడుతూ కొత్త థింగ్స్ రావండి. ఇంపాసిబుల్, అలా జరగదు అసలు. కొత్తగా ఆలోచించాలి, కొత్త ఎనర్జీని తెచ్చుకోవాలి, పాత ఎనర్జీని డిలీట్ చేయాలి. అది ఎవరు చేస్తారు? ఓన్లీ మీ ఇన్నర్ చైల్డ్. దానికే సాధ్యం. దాంతో మనం ఫ్రెండ్షిప్ చేసుకోవాలి, దాన్ని అడగాలి on going. Okay my dear friends, ఇలా ఫాలో అవ్వండి, బ్యూటిఫుల్ రిజల్ట్స్ వస్తాయి. మీకు ఏం కావాలో అది రాసుకోండి, ఏం జరగాలో అది రాసుకోండి, ఏమొద్దో అది కంటిన్యూస్గా ఆన్ గోయింగ్గా డిలీట్ చేయమని అడగండి మీ ఇన్నర్ చైల్డ్ని. Okay, on going chanting I'm sorry, please forgive me, thank you, I love you అని మాత్రం మీరు చాంట్ చేస్తూ ఉండాలి my dear friends. That's very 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 important. ఏది ఆన్ గోయింగ్ మనసులో I'm sorry, please forgive me, thank you, I love you, data automatic clean అయిపోతుంది. At least one hundred and eight times every single day చేసుకోవాలి. అది జస్ట్ సింపుల్ వే. బట్ మీ ఛాలెంజ్ తొందరగా పోవాలంటే, మీ మేనిఫెస్టేషన్స్ తొందరగా రావాలంటే ఆన్ గోయింగ్ టాక్, మీ లెఫ్ట్ బ్రెయిన్ కామ్ అయిపోతుంది ఏదైతే నెగిటివ్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తూ ఉంటుందో. ఓకే my dear friends, ఇలా చేయండి, మీరు చూడండి అద్భుతంగా రిజల్ట్స్ షేర్ చేసుకోండి, కామెంట్స్ చేయండి, క్వశ్చన్స్ అడగండి. Okay, I'm sorry, please forgive me, thank you, I love you. చక్కగా లవ్ చేయండి, అప్రిషియేట్ చేయండి, హ్యాపీగా ఉండండి. ఓకే, అంత హ్యాపీగా ఉంటే, మీరు హ్యాపీగా ఉంటే గొప్ప ఏంటి? ప్రాబ్లం వచ్చినప్పుడే మీరు డబుల్ హ్యాపీనెస్తో ఉండి దాన్ని డిలీట్ చేయడం, అదే మన power. We are so powerful my dear friends. మనం మనకి తెలియదు మనం ఎంత పవర్ఫుల్. ఓకే.